అది ఏ రూపేణైనా కానీ ఆయన చెప్పినట్టు అభిమానంతో ఖర్చు పెట్టడం కానీ, లేక డబ్బులు ఉండి ఖర్చు పెట్టడం కానీ, డబ్బులు లేక కష్టపడే వాళ్ళు కార్యకర్తలు అంటే నాలుగు రకాలుగా ఉంటారు. డబ్బులతో కార్యకర్తలు, తర్వాత కష్టపడే కార్యకర్తలు, ఇలా పదవి కోసం కష్టపడేవాళ్ళు, ఇలాగా కష్టపడే వాళ్ళు ఉంటారు. మొత్తానికి మొత్తానికి ఎవరికి విలువ ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి, అందరికీ విలువ ఇవ్వాలి. డబ్బులు లేకపోతే కార్యక్రమం ఉండదు, కార్యకర్తలు కష్టపడేవాళ్ళు లేకపోతే కార్యక్రమం ఉండదు, పదవి లేకపోతే కార్యక్రమం ఉండదు. కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు పదవి లేదు కాబట్టి మాకొద్దు, డబ్బులు లేవు మాకొద్దు, కష్టం చేయండి, ఇలా ఆలోచించుకొని చేయగలిగితే ప్రోగ్రాం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు సక్సెస్ అవుతుంది అనుకుంటారు. ఇది ఛాన్స్, ఇది మీకు ఒక అవకాశం. నాయుడుపేట నాయుడుపేట వాళ్ళు మంచి చేసినా పేరు మీకే, చేయకపోయినా ఆ పేరు మీకే. కాబట్టి మీరు ఊహించుకొని మీకై మీరే ఫలానా అదే చేస్తే బాగుంటుందని ఒక్కరొక్కరు ఒక ఐదు ఐదు కంపె ఐదు ఐదు మంది ఐదు మంది నాయకుడిగా, వాళ్ళ కింద ఒక ఐదు మంది, నాయన పోయి సోడా తేపో, గెస్ట్ వచ్చాడు, ఫలానా ఆయన వచ్చాడు, కూల్ డ్రింక్ తేపో, కూర్చోబెట్టు, టిఫను, ఇలాంటి కొంత స్టేజీ పైన కొంత ఆహ్వాన కమిటీ, తర్వాత స్టేజీ పైన కమిటీ, ఇట్లా ఎలక్ట్రికల్ కమిటీ. మళ్ళా మనం చేయలేదే, అయ్యో పాపం చేసి ఇట్లా చేసి ఉంటే బాగుండే, ఈ మాదిరిగా ఖర్చు పెట్టుంటే బాగుండే, ఇంకొంచెం ఖర్చు పెట్టుంటే బాగుండే. తొంభై తొమ్మిది పాళ్ళు చేసి ఒక్క పాలు మనం చేయలేకపోతే ఈ తొంభై తొమ్మిది పాళ్ళు వేస్ట్ అవుతుంది. అది మంచి కానీ చెడ్డ కానీ. కాబట్టి మన ఊరికి వచ్చినటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకొని మా వల్ల సహకారం మేము చేస్తాము, మీ వల్ల సహకారం చేస్తాము. సమేతంగా పిలిచినా పిలవపోయినా ఖచ్చితంగా మనకు పిలవలేదు, మనకు ఆహ్వానం లేదనేది వద్దు. ఇదే ఆహ్వానం, రానోళ్ళు కూడా ఆహ్వానం, అందరికీ ఆహ్వానం. మంచి మనసుతో రండి, అందరూ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని శుభప్రదంగా చేయండి. అప్పుడు
గౌరవం ఇది. ఆ గౌరవం దక్కింది. ఆ గౌరవాన్ని మనం కాపాడుకునే విధంగా మనం ప్రవర్తన చేసుకొని, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఒక ప్రోగ్రాం రాసుకొని ఆ ప్రోగ్రాం కమిట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా పాటిస్తే మనము కుర్చీ వేసుకొని కూర్చునే వాళ్ళం కాదు. ఆ రోజు సేవకులం చేస్తే మన ఊరు యొక్క గౌరవం పెరుగుతుంది. ఇది నాకు తెలిసిన సలహా. మిగతాది సూచనలు అన్నిటికన్నా ముఖ్యంగా నాయుడుపేట ఆర్యవైశ్య సంఘం చొరవ చూపాలని నేను భావిస్తున్నాను.
అలాగే మెలగాలని, ఇటువంటి ఇంకా కార్యక్రమాలు పెద్దవాటిలో కూడా చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు గూడూరు కిషోర్ గారు ఫస్ట్ మనకు సలహా ఇవ్వమని, ప్లస్ మీ వంతు సహకారాన్ని అందించమని చెప్తున్నారు. యువజన సమాఖ్య తరఫున ఎవరు పిల్లలు ఉన్నా కూడా మనం స్నేహితులు అందరూ కంపల్సరీగా వచ్చి కిషోర్కి పూర్తి సహకారాన్ని అందిస్తామని సభామూర్ఖంగా చెప్పడం జరుగుతుంది.